ఎర్రవరం బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు 4వ తారీఖు సోమవారము, సమయం 4 గంటలు అవుతుంది. ఈ సమయంలో స్వామి సన్నిధికి నేను రావడం జరిగింది. చూడొచ్చు, స్వామి సన్నిధానంలో ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థం ఇక్కడ స్నాన వాటికలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నాకు ఒకటి చూపించిన ఆల్రెడీ, ఇంకొక పాద అనుకున్న పాద కూడా నాకు ఈ వారం తిరగతలకి చూపించాలి. నాకు అనుకున్నా ఓకే చేసి.
స్వామి సన్నిధానంలో మనం చూడొచ్చు. మనం ఒకసారి వీరిని పలకరిద్దాం. మీ పేరు?
శ్రీను.
శ్రీను.
గండ్రాయి. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అలా నరసింహస్వామి దయగా నాకు ఇంకొక గూడు కొనుక్కున్నా, సక్సెస్ అయింది. మళ్ళీ నా బిడ్డకి కళ్యాణం కావాలని ఇక్కడ తీసుకొచ్చి నా గూడు కావాలని నాకు అన్ని సక్సెస్ అయితే నా సన్నిధిలో కళ్యాణం చేయించుకొని ఇక్కడనే పసుపు బట్టల మీద ఇంటికి తీసుకుని.
ఇప్పుడు నువ్వు అనుకున్న కోరిక నెరవేరిందా?
అనుకున్న కోరిక నెరవేరింది నాకు.
ఎన్ని వారాల నుంచి వస్తున్నావు?
ఒక వారం వచ్చిన రెండో వారం పూర్తిగా అతనికి నెరవేరింది. ఆయన మీద అబద్ధం చెప్పను నేను. నెరవేరింది కాబట్టి నెరవేరిందని చెప్పి.
కోరిక చెప్పగలుగుతావా? నెరవేరింది.
ఒక గూడు అనుకున్నా, ఒక నీడ అనుకున్నా, నిలవ నీడ. ఆ నీడ ఒక మంగళవారం వచ్చిన బుధవారం కల్లా ఓకే అయింది. మళ్ళీ బుధవారం రోజు ఆయన మొక్కిచ్చి వచ్చి.
ప్రతి వారం
మంచిగానే జరిగింది. ప్రతి వారం కూడా గుడికి వచ్చిపోతాను.
భక్తులు ఎట్లా ఉంది స్వామి అనుకుంటున్నారు?
మంచిగానే ఉంది అనుకుంటున్నారు, పర్లేదు అనుకుంటున్నారు. ఇప్పటి వరకు పర్లా.
స్వామివారి పల్లకి తయారై ఉన్నది. స్వామివారి పల్లకి కొనుగోలు ఉన్నది. బహుకరించిన వారు స్వామికి ఇక్కడ ఒక పల్లకి తయారు చేయించిన వారు మనకు కనిపిస్తా ఉంది. ఎన్ కనకాచారి అని చెప్పి ఇక్కడ ఉన్నారు. మనకి ఒక ఫ్లెక్సీ కొట్టించి ఇక్కడ కనిపిస్తా ఉంది. స్వామి యొక్క ఆలయ పై భాగంలో స్వామివారి యొక్క పల్లకి ఈ విధంగా ఉంది అని చెప్పేసి ఇక్కడ ఒక ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేశారు, మనకు కనిపిస్తా ఉన్నది.
ఈరోజు సోమవారము స్వామి సన్నిధిలో కొంత భక్తులైతే ఉదయం కనిపించారు. కానీ ప్రస్తుతానికైతే 4 గంటల సమయంలో ప్రాంతం భక్తులైతే ఇక్కడ ఎవరు కూడా కనిపించే పరిస్థితి లేదు. ఎందుకంటే వేకువజామునే ఉదయం సమయంలోనే కొద్ది మంది భక్తులు అయితే ఈరోజు కనిపించారు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం అయితే మాత్రం భక్తుల రద్దీ బాగా కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడ కమిటీ వారు కూడా ఎప్పటికప్పుడు శుభ్రం పాటిస్తూ ఉంటారు. చూడొచ్చు మనం.